వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళశోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం.
ఇప్పుడు మన ప్రీతమ నాయకులు, telangana ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు పతాకావిష్కరణ చేస్తారు.
మాజీ పిసిసి అధ్యక్షులు వి హనుమంతరావు గారు, గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు గౌరవనీయులు కోదండ రెడ్డి గారు, క్విట్ ఇండియా ఉత్సవాన్ని జరుపుకోవడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, సేవాదళ అధ్యక్షులు జితేందర్ గారికి, కార్పొరేషన్ చైర్మన్స్కి, ఎమ్మెల్యేస్కి, కాంగ్రెస్ శ్రేణులకి, పాత్రికేయులకి, మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ రాఖీ పండుగ జరుపుకుంటా ఉన్నాం. రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలకి telangana కాంగ్రెస్ కమిటీ తరఫున రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మిత్రులారా, ప్రతి సంవత్సరం గాంధీ భవన్లో ఈ క్విట్ ఇండియా దినోత్సవం జరుపుకుంటాం. గతాన్ని గుర్తుపెట్టుకుంటేనే భవిష్యత్తుకి అడుగులు వేయగలుగుతాం. స్వాతంత్రోద్యమం ఎంత గొప్పగా జరిగింది, మన పూర్వీకులు ఎంత కఠినాలు ఎదురొడ్డి బ్రిటిష్ వారితో పోరాడినారో ఇదంతా కూడా చరిత్రని యువతరం చదువుకోవాలి. ఇదంతా 1942లో యువత రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంలో గాంధీ మహాత్ముడు 1942 ఆగస్టు 8న బొంబాయిలో క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించినాడు. అప్పటికే బ్రిటిష్ యొక్క పాలన జరిగిపోవాలని, భారతదేశాన్ని క్రమబద్ధ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పారదోలని ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. కానీ అన్నిటికీ మించి క్విట్ ఇండియా ఉద్యమం అనేది చాలా తీవ్ర రూపంతో ముందుకొచ్చింది. Do or die అనే నినాదంతో ఈ ఉద్యమాన్ని ఆనాడు గాంధీ మహాత్ముడు ప్రారంభించినారు. యావత్ దేశంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. రెండో ప్రపంచ యుద్ధంలో తలమునకలైనటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ఆనాడు ఈ ఉద్యమకారులందరూ కూడా జైల్లో పెట్టడం జరిగింది. చాలా మంది భావ సమాజానికి దూరంగా యుద్ధం ముగిసేసరి కూడా జైల్లోనే ఉండేటటువంటి సందర్భం. స్వాతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా మూవ్మెంట్ కి ఒక ప్రత్యేకత. ఇవాళ స్వాతంత్రం వచ్చిందంటే ఆనాడు క్విట్ ఇండియా ఉద్యమం ప్రధాన భూమిక పోషించింది కాబట్టి వచ్చింది. మిత్రులారా, 1947లో స్వాతంత్రం వస్తే 33 ఏళ్ల తర్వాత స్థాపించబడినటువంటి బీజేపీ పిల్ల పార్టీ ఇలా ఘనమైన చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని అవహేళనగా మాట్లాడుతూ ఉంది. కాంగ్రెస్ చరిత్రని మరిపించే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దేశంలో కాదు, యావత్ ప్రపంచంలో ఒక విజనరీగా పేరు పొందినటువంటి నెహ్రూ యొక్క చరిత్రని, నెహ్రూ యొక్క జ్ఞాపకాలని మరిపించే ప్రయత్నము జరుగుతూ ఉంది. భారతదేశ చరిత్రని సమూలంగా తిరగరాసే ప్రయత్నం ఆర్ఎస్ఎస్ బీజేపీ పార్టీలు చేస్తా ఉన్నాయి. మహానాయకులు గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ లాంటి యొక్క గొప్ప నాయకుల్ని మరిపించే ప్రయత్నం జరుగుతూ ఉంది. అబుల్ కలాం ఆజాద్ లాంటి నాయకుల యొక్క చరిత్రని తిరగరాసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ సమూలంగా రాజ్యాంగాన్ని మార్చాలని, పరిపూర్ణంగా వారి రాజ్యాంగం నిర్మించుకోవాలని ఒక దురుద్దేశంతో హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ గురించి మాటలు చూస్తే అది అర్థమవుతా ఉంది. మిత్రులారా, ఈ దేశంలో స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలు ఈడీ, సిబిఐ, ఈసీల్ని ఏ రకంగా వాడుకుంటుందో మనం చూస్తా ఉన్నాం. గుప్పి చేతుల్లో పెట్టుకొని ప్రతిపక్షాల మీద తీవ్రమైనటువంటి దాడులు చేస్తున్న సందర్భం. నిన్నగాక మొన్న రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తున్న తీరు బట్టబయలు చేసినటువంటి సందర్భం, వారు చేసిన తప్పిదాల్ని బయటికి తీసుకొచ్చినటువంటి సందర్భం మనం చూసాం మిత్రులారా. ఎలక్షన్ కమిషన్ అంటే మనకు ఒక శేషన్ గుర్తొస్తాడు. టిఎన్ శేషన్ లాంటి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఉన్నప్పుడు ఎంత నిజాయితీగా నిష్పక్షపాతంగా వివరించినారో చూసాం. లింగ్డో గారు ఎలక్షన్ కమిషనర్ ఉన్న, చీఫ్ కమిషనర్ ఉన్నప్పుడు ఏ రకంగా సమూలంగా ఎలక్షన్ కమిషన్ యొక్క నమూనాని మార్చినటువంటి సందర్భాలు చూసాం. కానీ ఇలా ఎలక్షన్ కమిషన్ అంటే బీజేపీలో ఒక ఫ్రంటల్ ఆర్గనైజేషన్ గా మారిపోయిన సందర్భం. వాళ్ళు మహారాష్ట్రలో చేసిన తప్పిదాలు, ఇలా సర్ పేరిట బీహార్లో చేసిన తప్పిదాల్ని ప్రతిపక్ష నాయకుడు యువకుడు అంటే మన రాహుల్ గాంధీ గారు సాక్ష్యాలతో బయట పెడితే దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు మిత్రులారా. ఈ దేశాన్ని సమూలంగా వారు గుప్పిట్లో పెట్టుకొని దేశ సౌభాగ్యం గురించి మాట్లాడితే దేశ ద్రోహులుగా ముద్ర వేస్తూ నానా ఇబ్బందిని గురి చేస్తా ఉన్నారు. అధికారమే పరమావధానం, దానికోసం మేము ఏమైనా చేస్తాం, ఎంత దూరమైనా పోతామన్నటువంటి వ్యవహార ధోరణి ఈ దేశానికి మంచిది కాదు మిత్రులారనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మాన్యశ్రీ ఖర్గే గారు అపారమైన రాజకీయ నాయకుడు, ఇవాళ ఏఐసిసి అధ్యక్షుడిగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. వారు ఎన్ని విషయాలు ప్రస్తావించినా వాటిని పట్టించుకోకుండా వారి యొక్క ప్రభుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నంలో ఎంత దూరమైనా పోయేటానికి దిగజారుతున్నటువంటి బీజేపీ ఫాస్ట్ ప్రభుత్వం ఇలా మనం క్విట్ ఇండియా పలకాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ దేశంలో క్విట్ బీజేపీ అంటేనే భవిష్యత్ తరాలకి బాగు జరుగుతుందనే మాట చెప్తా ఉన్నాను. దేవుడి పేరిట, మతాల పేరిట ఓట్లడే సంస్కృతి మన రానున్న తరాలకి మంచిది కాదు. మనం యూరోపియన్ దేశాలు చూసుకున్నా, పశ్చిమ దేశాలు చూసుకున్నా కులాల పేరిట మతాల పేరిట రాజకీయాలు చేయరు కాబట్టే ముందుకు దూసుకుపోతున్నటువంటి తరుణం. మనం కులాల పేరిట మతాల పేరిట కొట్టుమిట్టాడుతూ ఉంటే మన వచ్చే భవిష్యత్ తరాలకి విఘాతం కలుగుతుంది సుమా అన్నటువంటి మాట మాత్రం చెప్పగలను. ఈ దేశంలో బీజేపీ క్విట్ అనే నినాదంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశం ప్రపంచంలోనే గొప్ప లౌకిక దేశం, లౌకిక దేశంగానే ఉంటది. ఎన్ని కళ్ళబోలి మాటలు చెప్పినా ఖర్గే, రాహుల్ గాంధీ నేతృత్వంలో ఈ దేశాన్ని అఖండంగా ఉంచేందుకు, ఈ దేశాన్ని ఒక గొప్ప లౌకిక దేశంగా ఉంచేందుకు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉంది. రాష్ట్రంలో కూడా అవినీతి తిమింగలానటువంటి BRS party quit BRS party అనాల్సిన అవసరం ఉన్నది. ప్రజల సొత్తుని ప్రాజెక్టుల పేరిట, భూముల పేరిట దోసుకున్నటువంటి నాయకులకి శిక్ష పడాలి అని ప్రజలు కోరుకున్న తరుణంలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం కమిషన్ లేసి వాస్తవాలు ముందుకు తీసుకొచ్చిన సందర్భం. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అన్ని ప్రాంతాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలు మతాల పార్టీ. ఈ పార్టీయే దేశానికి శ్రీరామ రక్ష. కాంగ్రెస్ పార్టీ లేకుంటే స్వాతంత్రము లేదు. ఇలా గొంత గొప్పలు చెప్పుకునే బీజేపీ నాయకులు దేశ స్వాతంత్రంలో ఇగో మా ఫలానా నాయకుడు పాల్గొనడని చెప్పే స్థితిలో లేరు. ఒక్కడంటే ఒక్కడు కూడా బీజేపీ నాయకుడు, ఆర్ఎస్ఎస్ నాయకుడు స్వాతంత్రంలో పాల్గొనలే. పాల్గొనపోగా బ్రిటిష్ రాజ్యమే మేలైనటువంటి సందర్భాలు. ఇవాళ వాళ్ళు దేశం గురించి, దేశభక్తి గురించి మాట్లాడుతూ ఉన్నారు. నిజమైన దేశభక్తులంతా కాంగ్రెస్ లో ఉన్నారనే మాట మర్చిపోకూడదని ఇవాళ కాంగ్రెస్ పార్టీ క్విట్ ఇండియా దినాన్ని పురస్కరించుకుని మన యువతరం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పునరంకితమై కాంగ్రెస్ పార్టీ కొరకు, ఈ దేశ రక్షణ కోసం నిలబడాల్సిందిగా కోరుతూ మీ నుంచి సెలవు.